చివ్వెంల మండలం మొగ్గాయిగూడెం గ్రామంలో ఎండిన వరి పంట పొలాలను మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్ రెడ్డి పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో వారి బాధలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
చివ్వెంల మండలం మొగ్గాయిగూడెం గ్రామంలో ఎండిన వరి పంట పొలాలను మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో వారి బాధలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మహిళల పుస్తల తాడు అమ్ముకొని కూడా బోర్లు వేసినా కానీ చుక్క నీరు రావడం లేదని, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఉందా లేదా అని ప్రశ్నించారు. మూర్ఖుల రాజ్యం నడుస్తుందని, telangana లో అత్యధికంగా వ్యవసాయం పైన రైతులు జీవిస్తున్నారని, అలాంటి రైతులను రాజులాగా చూసుకోవాల్సినది పోయి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా పోయిందని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక ప్రణాళిక ప్రకారం రైతుల దగ్గరకు వెళ్లి శాసనసభ్యులు ఒడ్లు కొనేవారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా కేసీఆర్ ప్రభుత్వం చేసిందని అన్నారు. రైతులకు రైతు భరోసా, రుణమాఫీ చేయలేదు. ఐదు సంవత్సరాలు ప్రజలు ఏమీ చేయలేరని అనుకుంటున్నారని ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ గురించి అవగాహన లేనట్లు ఉన్నదని, అధికారులను అడిగితే నీళ్లు ఎట్లా తేవాలో చెప్తారని, వాళ్ళ పని వాళ్ళని చేసుకొనివ్వాలని సూచించారు.
కేసీఆర్ వచ్చినాకనే కొత్తగా తిరిగినాం, ముందు కూడా తిరిగిన ఇంట్లో తిరగకుండా. ఇప్పుడేమో ఇక అంతా ఎండబెట్టారు. వద్దనురా నీళ్ళు ఇచ్చిండు మంచి సార్, మాకు నీళ్ళు మొగలకి ఇది ఇస్తా అని లంచాలు పెట్టి మొత్తం మార్చి మొత్తం నాశనం చేసిండు. అంతేలా మూడు భయం జనాన్ని చేసిండు. వాళ్ళు ఒక్కరే కాదు, కేసీఆర్ వచ్చిన కాదు దీన్ని కోసం కేసీఆర్ గారికే మన ఓటాలు మాట్లాడాలని మీకు ఇంకిస్తే ఇస్తాడు భగవంతుడు.
గడ్డిది గడ్డిది.
రాలేదు కాదు, ఇచ్చాడు నీళ్ళు.
ఎస్ఆర్ఎస్పి నీళ్ళు వస్తున్నాయి, అబద్ధం చెప్తున్నారు, కేసీఆర్ చేయించడం మాట్లాడిండు. మరి ఇలా వాళ్ళ లెక్క ప్రకారం కాళేశ్వరం పోయింది అనుకున్నాం, ఎస్ఆర్ఎస్పి ఉంది కదా, మంచిగానే ఉంది, మరి ఎందుకు ఇస్తలేదు నీళ్ళు? ఎస్ఆర్ఎస్పి మంచిగానే ఉంది. మరి నీళ్ళు ఈ- ఈ సంవత్సరం నెల రోజులు బొర్లింది ఎస్ఆర్ఎస్పి కూడా, నెల రోజులు బొర్లింది.
ఇరిగేషన్ అధికారి అదే అన్నాడు సార్. ఇరిగేషన్ అధికారి అదే అన్నాడు. కాళేశ్వరం కాళ్ళు ఇరిగినాయి.
కేసీఆర్ వచ్చినాకనే కొత్తగా తిరిగినాం, ముందు కూడా తిరిగి ఇంట్లో తిరగకుండా. ఇప్పుడేమో ఇక అంతా ఎండబెట్టారు.
వద్దన్నదా నీళ్ళు ఇచ్చిండు మంచి సార్. సార్, మాకు నీళ్ళు సరిపోయినాయి, వద్దు అని ఇచ్చిండు. ఆడోళ్ళకి అది ఇస్తా, మగవాళ్ళకి ఇది ఇస్తా అని లంచాలు పెట్టి మొత్తం మార్చి మొత్తం నాశనం చేసిండు. అంతేలా మూడు మా జనాన్ని చేసిండు. వాళ్ళు ఒక్కళ్ళే కాదు కేసీఆర్.
ఇప్పుడు ఇవాళ మనం నిలబడి ఉన్న పొలం ఇది చివ్వెంల మండలం, భీమ్లా తండా, మొగాయిగూడెం, ఈ ఈ ప్రాంతం ఇది. ఇక్కడ కూడా మీకు మనకు చూ కన్ కనిపించినంత మేరకు, మన కనుచూపు మేరకు ఉన్న ప్రతి ఎకరం కూడా ఎండిపోయింది. ఒక్క తడి నీళ్ళు అందినా సగం పంట వచ్చేది, రెండు తడులు అంది ఉంటే మొత్తం బయటపడేది. వాళ్ళ రైతాంగం ఈ రకంగా ఏడ్చే అవసరం రాకపోయేది. గతంలో ఒకసారి కాళేశ్వరం నీళ్లు ప్రారంభమైన తర్వాత ఏ ఒక్కరోజు కూడా ఒక ఎకరం ఎండిపోలే ఇక్కడ. ఇదే ప్రాంతానికి గతంలో భట్టి విక్రమార్క వచ్చిండు. ఇదే ఊర్లో ఒక రైతు తనేదో బోర్ చూసుకోక, బోర్ కాలిపోతే చేసుకోక ఒక ఎకరం ఎండిపోయిందని చెప్పి చెప్తే, ఎవరో చెప్తే వచ్చి చూసి ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలు, ఇది కాళేశ్వరం నీళ్లు కావు, మీ పొలాలకు వచ్చినాయి, కేసీఆర్ జగదీష్ రెడ్డి అబద్ధాలు చెప్తున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు, ఇది మేము కట్టిన ఎస్ఆర్ఎస్పీ నీళ్ళు అని మాట్లాడిండు. నేను భట్టి విక్రమార్కని ఇదే పొలం నుంచి అడుగుతా ఉన్నా, భట్టి గారు నువ్వు వచ్చి ఎక్కడైతే నిలబడి మాట్లాడినావో నేను అక్కడి నుంచి మాట్లాడుతున్నా, మీ మాట నిజమైతే ఎస్ఆర్ఎస్పితోనే కనుక ఈ పంటలు పండి ఉంటాయి గత నాలుగు సంవత్సరాలు, మరి ఇవాళ ఎందుకు పండటం లేదు, ఎందుకు ఎండిపోయినాయి? మొత్తం కనుచూపు మేరలో ఒక్క ఎకరం లేకుండా ఎందుకు ఎండిపోయింది? నీ ఎస్ఆర్ఎస్పి మంచిగానే ఉంది కదా, ఎస్ఆర్ఎస్పి ఈ సంవత్సరం ఓవర్ఫ్లో అయింది కదా, నలభై రెండు గేట్లు ఎత్తిరు కదా నెల రోజులు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు?